హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో బెంగళూరులో ఉండే ఉదయ శారీస్లో లేటెస్ట్ sarees కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న sarees వచ్చేసరికి dupion silk sarees అనమాట. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఫైవ్ నైంటీ రూపీస్ పడుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. శారీ అంతా కూడా మనకి బ్యూటిఫుల్ జరీ అయితే వచ్చింది. సెల్ఫ్ కాంబినేషన్లో వస్తాయి. వీటిలో మీకు different different designs and types అయితే అవైలబుల్గా ఉంటాయి. స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తానండి. డిస్క్రిప్షన్ బాక్స్లో అన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. సో దీంట్లో ఏంటంటే చూసారా జరీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకైతే భలే నచ్చేసింది. సో సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి, ఫంక్షన్స్కి, పార్టీస్కి వేసుకోవడానికి చాలా బెస్ట్ అని చెప్పాలి. అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసరికి ఎయిట్ కలర్స్ ఉంటాయి. Mustard, blue, red, green, black, pink ఇలాగా టోటల్లీ ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా నచ్చ అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ నెక్స్ట్ ఇంకా sarees ఉన్నాయండి. అండ్ ఇది కూడా దూపియాన్ సిల్క్లో మరొక వెరైటీ అనమాట. ఇది కూడా ఫైవ్ నైంటీ రేంజ్లో ఉంటుంది. లెహేరియా మోడల్లో వచ్చిందనమాట, డాట్స్లో. అండ్ ఇది కూడా నాకు భలే నచ్చింది. సేమ్ బార్డర్ అయితే వచ్చింది, సెల్ఫ్ కాంబినేషన్లోనే ఉంది. ఈ షాప్ మనకి కేఆర్పురం దగ్గరలో ఉంటుందండి, బెంగళూరు కేఆర్పురం దగ్గరలో. ఏదన్నా డౌట్స్ ఉండి మీరు షాప్కి విజిట్ చేయాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద ఒక నెంబర్ అయితే మెన్షన్ చేశాను కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అప్పుడు మీకు కంప్లీట్గా గూగుల్ లొకేషన్, ఇంకా ఏదైనా మీకు sarees కావాలంటే వాటిలో ఇమేజెస్ ఇలా అన్నీ కూడా షేర్ చేశారు. అవి చూసి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. సో వీటిలో కూడా కలర్స్ చూడండి, wine, blue, maroon, red, green, mustard ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఉంది, చెక్ చేసేయండి.